సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 మే మాసంలో 12 రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు. ప్రధానంగా ఈ 2025 మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు, సంచారగతులను కనుక పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే 14 వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే 14 తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక కుజగ్రహము ఈ మే మాసమంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధగ్రహము మే 6 వరకు మీనరాశిలో ఉండి 6 తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి 23వ తారీఖు వరకు అనగా మే నెల 23 వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే 23 తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక బృహస్పతి గురువు మే 14 వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహము ఈ 2025 మే మాసమంతా కూడా మీన రాశిలోని తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్మకారకుడు, వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ 2025 మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహువు మే నెల 18 వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల 18 తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే కేతుగ్రహము మే నెల 18 వరకు కన్యారాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే 18 తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఈ రకంగా 2025 మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే 14 వరకు జన్మరాశిలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రధానంగా ఉన్న ఉద్యోగంలో బదిలీలకి అవకాశం కనిపిస్తోంది. నూతన అవకాశాలు కానీ, వ్యాపార అభివృద్ధి కానీ, లేకపోతే నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ, ఉన్న వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరిగేటువంటి అవసరం కనిపిస్తుంది. 2025 మే నెలలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మే మాసంలో అధికంగా సుఫలితాలు రావడానికి అనుకూలత కనిపిస్తుంది. దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే 14 వరకు మేషరాశిలో షష్టమ భావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. అలాగే మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను పొందగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని, పోటీ ప్రపంచంలో విజయాలను అందుకొని ఆనందంగా కాలం గడుపుతారు. ఇక అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు మే 6వ తేదీ తర్వాత షష్టమ భావంలోనికి, తర్వాత సప్తమ భావంలోనికి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, వ్యాపార అభివృద్ధిని, ఆదాయాన్ని, మీకు రావాల్సిన ఆదాయాన్ని చేజిక్కించుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు మే 14 వరకు సప్తమ భావంలో అనగా వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. విద్యాభివృద్ధిని అందుకోగలుగుతారు. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల ఆత్మీయుల సహకారం ఆనందాన్ని కలగజేస్తుంది. ఆ జీవిత భాగస్వామి సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగించే విధంగా కనిపిస్తుంది. స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణాన్ని ఈ వారమంతా చవి చూస్తారు. ఇక కేతువు ఈ నెలంతా కూడా లాభములో కన్యారాశిలోను, తర్వాత దశమములో సింహరాశిలోను ప్రవేశించడం వల్ల నిరాడంబరంగానే మంచి విజయాలను సాధిస్తారు, అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు పుష్కలంగా ఉంటుంది. మరి 2025 మే మాసానికి వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ప్రసాదిస్తున్నాడు. బుధుడు మీకు రావాల్సిన ఆదాయాన్ని మీకు చేతికి అందిస్తున్నాడు. గురువు సమాజంలో గుర్తింపునిస్తున్నాడు. శుక్రగ్రహం వల్ల సృజన సహకారం, జీవిత భాగస్వామి సహకారం, ఆత్మీయుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. అలాగే కేతుగ్రహం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు, జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి 60 నుంచి 70% శుభఫలితాలు ఈ మే నెలలో వస్తున్నాయి. అయితే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యములో కర్కాటకంలో సంచరించడం వల్ల కొన్ని విషయాల్లో అధికంగా ఖర్చులు, అలాగే భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఇక తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని పనులు నిదానంగా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. మీ ఆలోచనలు కొన్ని సక్రమంగా ఉండకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. అలాగే రాహు పంచమ భావంలో మీనరాశిలోను, తర్వాత చతుర్థ భావంలో కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైన ఆలోచనలు మే 18 వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆ తర్వాత కుటుంబంలో దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. మరి 2025 మే మాసానికి గాను వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా పంచమ చతుర్థాధిపతి అయినటువంటి అనగా పంచమ చతుర్థ భావాల్లో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే పూలమాలను సమర్పించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరుని ఆరాధించి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. ఇక భాగ్య కుజ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. అలాగే కందిపప్పు దానం చేయండి. ఈ రకంగా వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. 2025 మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి 2025 మే నెలలో 50 నుంచి 60% శుభఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే 14 వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు. అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి సహాయం అందుకుంటారు. నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి, ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు, జన సహకారం, లాభసాటి ప్రయాణాలు, అలాగే కోర్టు వ్యవహారాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు మే 14 తర్వాత పంచమ భావంలో మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపుని, ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు. 2025 మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు. అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు. కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు. గురువు విద్యారంగంలో అభివృద్ధిని, సమాజంలో గుర్తింపుని ఇస్తున్నాడు. శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని, స్త్రీజన సహకారాన్ని అందిస్తున్నాడు. ఈ రకంగా 50 నుంచి 60% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి. అయితే పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరి విషయంలో కనిపిస్తుంది. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చకుండా ఇబ్బందులు కలిగిస్తాయి. రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది. వ్యాపారంలో కొన్ని కష్టాలు, నష్టాలు రావడానికి అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు. ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ మాటల వల్ల అపార్థాలు, వ్యవసాయ రంగంలో నష్టాలు, కుటుంబంలో ఖర్చులు, పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయములో అనగా మీనరాశిలోను, జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు. అలాగే అష్టమ భావంలో కన్యారాశిలోను, సప్తమ భావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు. ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది. మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం, నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని, రిపీట్, ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి, అలాగే అష్టమ సప్తమ భావాల్లో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అంత దూరం వెళ్ళలేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన, చాముండి ఆరాధన చేయండి. కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి. ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే రావణాష్టకం చదువుకోండి. ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. 2025 మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.